ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ తెలుసుకుందాం. 60 ఏళ్లు దాటిన వారందరికీ కూడా ఒక ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ఈ నెల 31తో లాస్ట్ డేట్ అనేది చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ముఖ్యమైన అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షన్ 2024కి సంబంధించి అప్డేట్ వచ్చింది. 60 ఏళ్లు పైబడిన వృద్ధులు జనవరి 31లోపు దీన్ని చేయాలి, లేదంటే వారికి ఇక నెలవారీ పెన్షన్ అయితే లభించదని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే భారతదేశంలోని లక్షలాది మంది సీనియర్ సిటిజన్లు తమ నెలవారీ పెన్షన్పై ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన కీలకమైన గడువును ఎదుర్కొంటున్నారు. జనవరి 31, 2024 నాటికి 60 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న వ్యక్తులందరూ కూడా తప్పనిసరిగా కొత్త పెన్షన్ నియమాలకైతే కట్టుబడి ఉండాల్సి ఉంది. వారి జీవిత ధృవీకరణ పత్రం యొక్క సమర్పణను నొక్కి చెప్పాలి. Controller general of defence accounts తన పెన్షన్ వెబ్సైట్ ద్వారా వార్షిక జీవన ధృవీకరణ పత్రం సమర్పించడానికి 2024 జనవరి వరకు గడువును పొడిగించింది. 24 జనవరి తర్వాత పెన్షన్ కొనసాగుతుందని నిర్ధారించుకోవడానికి మీ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించండి అని నోటీసులో పేర్కొన్నారు. పింఛన్దారులకు ఈ సర్టిఫికేట్ చాలా ముఖ్యమైనది. ఇది వారి పదవీ విరమణ అనంతరం జీవితానికి వెన్నెముక వంటి వారి పెన్షన్ యొక్క సాధారణ ప్రవాహానికి హామీ ఇచ్చే సాధనంగా ఉపయోగపడుతుంది. సాధారణంగా పెన్షనర్లు ప్రతి సంవత్సరం నవంబర్ 30 లోపు తమ జీవన ధృవీకరణ పత్రాన్ని అయితే సమర్పించాలి. పాటించడంలో వైఫల్యం లేదా పెన్షన్ చెల్లింపులు ఇలాగే ఒకవేళ సమర్పించకపోతే వారి యొక్క పెన్షన్ చెల్లింపుల రసీదుని అయితే కనుక ఇబ్బందులు పడేస్తుంది. ముఖ్యంగా డిఫెన్స్ పెన్షనర్లకు మినహాయింపు ఇవ్వబడింది. ఈ అవసరాన్ని నెరవేర్చడానికి జనవరి 24 వరకు 2024 వరకు వారికి అనుమతి ఉంది. సో ఎవరైతే సీనియర్ సిటిజన్ పెన్షనర్లు ఉంటారో వాళ్ళందరూ కూడా జనవరి 24, 2024 జనవరి 31 లోపు అయితే కనుక ఖచ్చితంగా వారి యొక్క పెన్షన్ జీవిత ధృవీకరణ పత్రాన్ని సబ్మిట్ చేసినట్లయితే వెబ్సైట్ ద్వారా లేదా మీ దగ్గరలో ఉన్న ప్రాంతీయ కార్యాలయం, పెన్షనర్ కార్యాలయంలోకి పైన కూడా మీరైతే కనుక ఈ లైఫ్ సర్టిఫికేట్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మిస్ అయితే మళ్ళీ పెన్షన్ ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మిగిలిన వారు ఎవరికైనా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుంది. అలా ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.